బైరెడ్డిపల్లి మండలంలో ఓ ఇంటి నుండి భారీగా ఎర్రచందనం దుంగలను అటవీ శాఖ అధికారులు స్వాధీనం చేసుకున్నారు. దీని గురించి వివరాలకు వెళ్దాం. బైరెడ్డిపల్లి మండలం అల్లపల్లి కొత్తూరు గ్రామ సమీపంలోని వ్యవసాయం పొలాల మధ్య ఉన్న ఒక ఇంట్లో ఎర్రచందనం దుంగలు పట్టుబడ్డాయి. దీనికి సంబంధించిన దొంగలను త్వరలో పట్టుకుంటామని సబ్ డిఎఫ్ఓ వేణుగోపాల్ స్పష్టం చేశారు. పట్టుబడ్డ ఎర్రచందనం విలువ సుమారు 40 లక్షలు ఉంటుందని, ఎర్రచందనం దొంగలను ఎవరు తీసుకొచ్చారు, ఎవరు దాచిపెట్టారు అన్న దానిపై లోతైన దర్యాప్తు చేస్తున్నట్లు ఈ సందర్భంగా వారు విలేకరుల సమావేశంలో పేర్కొన్నారు.
ఆలపల్లి కొత్తూరు పంచాయతీ దోనుకుంట అనే విలేజ్లో ఒక ఇంట్లో ఈ ఎర్రచందనము స్టాక్ చేసి ఉన్నాయని మాకు ఇన్ఫర్మేషన్ రావడంతో మధ్యాహ్నం మేము వెంటనే దాడి చేయడం జరిగింది. పోయి ఆ ఇల్లు సెర్చ్ చేసాము. మనకి 144 మంచి A grade quality red sandals logs దొరికినాయి. ఇవన్నీ ఒక చిన్న సైజు లాక్సే, కాకపోతే ఇవన్నీ మన జపాన్లో షామోసిన్ అని ఇన్స్ట్రుమెంట్ తయారు చేస్తారంట. దానికి ఉపయోగించే లాక్స్ లాగా మంచి ఏ గ్రేడ్ క్వాలిటీ లాక్స్ అనమాట. ఆ ఇంట్లో సెర్చ్ చేసాము. అక్కడ ఎవరు మనుషులు ఎవరు లేరు. ఇవన్నీ 144 మేము సీజ్ చేసి తీసుకొచ్చాము. త్వరలోనే అక్యూజ్డ్ కూడా మేము అరెస్ట్ చేస్తామని హామీ ఇస్తున్నాం.
ఎంత వాల్యూ ఉంటుంది సార్?
వాల్యూ అంటే 144 సుమారు 30 to 40 lakhs ఉండొచ్చు.
సార్, A1 grade అంటున్నారు కదా, అది వాల్యూ అంటే 50 ల్యాక్సే అని చెప్తున్నారు. ఇంటర్నేషనల్ మార్కెట్లో ఎంత ఉండొచ్చు సార్?
ఇంటర్నేషనల్ మార్కెట్లో ఇప్పుడు డిమాండ్ తగ్గాయి, మనం ఏం అంచనా వేయలేము.
సార్, నిందితుడి పేరేమన్నా?
లేలే, మేము ఎంక్వైరీ చేస్తున్నాం, ఇన్వెస్టిగేషన్.